నగరంలో నూతనంగా స్థానిక వెంగముక్కలపాలెం వద్ద ఏర్పాటు చేసిన సుమతి ఫిల్లింగ్ స్టేషన్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంకటేశ్వర్లు, ఫిల్లింగ్ స్టేషన్ నిర్వాహకులు తేజ, జైభీం నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు జూలై ఎయిటీన్త్, నా పేరు తేజ అండి. ఈరోజు జూలై ఎయిటీన్త్ వెంగముక్కపాలెంలో హెచ్వి బంక్ డీలర్షిప్ తీసుకున్నాను. ఇది రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు నోటిఫికేషన్ ఇవ్వటంతో ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదుకి మాకు ఈ కన్స్ట్రక్షన్కి పూర్తయ్యి ఇక్కడున్న వెంగముక్కలపాలెం టు కొండేపి వరకు పెట్రోల్ బంక్ అనేది లేకపోవటం వల్ల నేను ఇది గ్రహించి కొంచెం మంచిగా గుడ్ క్వాలిటీ గుడ్ సర్వీస్ తోటి ఈ పెట్రోల్ బంక్ స్థాపించడం జరిగిందండి. అండ్ ఈరోజు విచ్చేసిన గౌరవనీయులైన శ్రీ శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే గౌరవనీయులైన దామచర్ల జనార్దన్ సారు విచ్చేసినందుకు నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే ఈరోజు నేను పెట్టిన ఆఫర్ ఇక్కడ ఏంటంటే జూలై ఎయిటీన్త్ నుంచి ఆగస్ట్ ఎయిటీన్త్ వరకు ఎవరైతే ఇరవై ఐదు లీటర్లు డీజిల్ కానీ పెట్రోల్ కానీ లారీలకి కొట్టించుకుంటారో, అలాగే ట్రాక్టర్ ట్రాక్టర్స్కి కొట్టించుకుంటారో వాళ్ళకి ఒక ఎలక్ట్రిక్ వెహికల్ బంపర్ డ్రా తీయబడుతుంది. అది ఆగస్ట్ నైన్టీన్త్న తీయబడుతుంది. అలాగే ఎవరైతే బస్సులు ట్వంటీ ఫైవ్ లీటర్స్ కొట్టించుకున్న వాళ్ళకి వాళ్ళకి కూడా ఆగస్ట్ పంతొమ్మిదిన లక్కీ డ్రాలో తీ ఒక ఎలక్ట్రిక్ వెహికల్ ఇవ్వబడుతుంది. అలాగే కార్లు పెట్రోల్ కానీ డీజిల్ కానీ కొట్టించుకున్న వాళ్ళకి ట్వంటీ ఫైవ్ లీటర్స్ కొట్టించుకున్న వాళ్ళకి వాళ్ళకి ఆగస్ట్ పంతొమ్మిదిన ఒక లక్కీ డ్రాలో ఒక ఎలక్ట్రిక్ వెహికల్ ఇవ్వబడుతుంది. అలాగే టూ వీలర్స్ ఆరు ఆరు లీటర్లు కొట్టించుకున్న వాళ్ళకి ఒక ల్యాప్టాప్ ఆగస్ట్ పంతొమ్మిదిన ఇవ్వబడుతుంది ఇవ్వబడుతుంది. సో ఈ ఆఫర్ జూలై పద్దెనిమిది నుంచి ఆగస్ట్ పద్దెనిమిది వరకు ఉందన్నమాట. ఆగస్టు పంతొమ్మిదిన అందరి సమీక్షలో కూపన్లు అన్నీ అందరి సమీక్షలో చేసి అందరికీ ఎవరైతే బంపర్ డ్రాలో వస్తారో వాళ్ళకి ఆ గిఫ్ట్స్ ఇవ్వబడుతుంది. Thank you very much. నా పేరు తేజ.